Hello everyone, welcome to Sam creative ideas. హైదరాబాద్లో ఏమైనా ప్లేసెస్ చూడాలంటే మిడ్ నైటే కరెక్ట్ అండి. ఎందుకంటే ట్రాఫిక్ ఉండదు, చక్కగా వెళ్ళిపోవచ్చు అనమాట. మేమైతే ఎక్కువగా చార్మినార్ కానీ ట్యాంక్ బండ్ కానీ చూడాలంటే మిడ్ నైట్ టైంలోనే ప్రిఫర్ చేస్తూ ఉంటాం అనమాట. సో అందులో ఒకటి మా బ్రదర్ బర్త్డే ఉందన్నమాట. దానికోసం వాడి బర్త్డే సెలబ్రేషన్స్ కోసం అనేసి నైట్ అయితే ఇలా 11 o'clock అయితే బయలుదేరిపోయాం. అండ్ ఆ టైం వచ్చేసి రంజాన్ మంత్ అనమాట. యాక్చువల్గా ఈ వీడియో పోస్ట్ చేయడం కొంచెం లేట్ అయిపోయింది. సో ఇంకా రంజాన్ అయితే చార్మినార్ ఇంకా మనకి తెల్లవార్లు షాపింగ్ ఏరియాస్ అన్నీ ఓపెన్ ఉంటాయన్నమాట. మామూలుగా చార్మినార్ దగ్గర బిఫోర్ 12కే క్లోజ్ చేస్తూ ఉంటారు, ఇంకా అప్పటి నుంచి ఎవరిని రానివ్వరు అనమాట. అలాంటిది రంజాన్ మంత్ అంతా, ఆ మంత్ అంతా కంపల్సరీగా అన్ని షాప్స్ చార్మినార్ దగ్గరికి ఎలా ఉంటుంది అనమాట, వెళ్ళిపోవచ్చు. సో ఏదైనా షాపింగ్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ముస్లిమ్స్ ఎక్కువగా ఫాస్టింగ్లో ఉంటారు, ఇంకా వాళ్ళు మిడ్ నైట్లోనే ఎక్కువ షాపింగ్ చేసుకుంటారు అనేసి అన్నీ అయితే ఓపెన్ చేసి పెడతారనమాట. కాకపోతే ఎంత ట్రాఫిక్ అంటే జస్ట్ ఒక అడిగేసి బండి ఆపడం, మళ్ళీ అడిగేసి బండి ఆపడం అయిందనమాట. మాకు లోపలికి ఎంటర్ అవ్వడానికి ఆల్మోస్ట్ ఒక 1 అవర్ టైం పట్టింది. అండ్ బండ్లకు కూడా పార్కింగ్ దొరకలేదనమాట. సో ఇన్ కేస్ మీరు చార్మినార్ వెళ్ళాలంటే మాత్రం ఖచ్చితంగా కార్లు మాత్రం ప్రిఫర్ చేయొద్దండి, ఖచ్చితంగా బైక్స్లోనే వెళ్ళాలి. అలా అయితేనే మనకి కొంచెం దూర దూరం వెళ్ళొచ్చు అనమాట. ఫైనల్గా అయితే అక్కడికి వచ్చాము. రాగానే మనకైతే ఎంటర్ అవుతున్నాయి. ఇక్కడైతే టోపీలు కనిపిస్తున్నాయి కదా, ఇవి ముస్లిమ్స్ ఎక్కువగా పెట్టుకుంటారనమాట. ఎందుకంటే రంజాన్ మంత్ కాబట్టి ఇది వాళ్ళు ఎక్కువగా కొనుక్కుంటారు కాబట్టి అవైతే ఎక్కువ మంచి కలర్ కలర్ డిజైన్స్తో అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అయితే లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం. ఇంకా నాకైతే ఫస్ట్ అట్రాక్షన్ అయింది కప్పులే అనమాట. కప్పులు సెట్ అయితే తీసేసుకున్నాం అనమాట. ఇంకా లోపలికి వెళ్తానే ఉంటే మనకి ఎక్కువ మెయిన్కి లేడీస్కి సంబంధించిన ఐటమ్స్ అయితే ఫుల్గా ఉన్నాయన్నమాట. ఇలా ఫ్లక్కర్స్ కానీ ఎవ్రీథింగ్, బ్యాంగిల్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ బ్యాంగిల్స్. చార్మినార్ అంటే తెలిసిందే కదా, డిఫరెంట్ డిఫరెంట్ టైప్ బ్యాంగిల్స్ ఉంటాయి. ఇంకా చెప్పులు, ఈ స్ట్రీట్ సైడ్ షాపింగ్ అయితే మస్తు ఉంటుంది చార్మినార్ దగ్గర. సో మనకి తక్కువ బడ్జెట్లో కూడా వస్తుంది అనమాట, అంత హెవీ బడ్జెట్ కూడా ఉండదు. అన్ని రకాల బ్యాంగిల్స్ అయితే మనకైతే ఇక్కడ అవైలబుల్గా దొరుకుతాయి. కాకపోతే బ్యాంగిల్స్లో కూడా చాలా చాలా కాస్ట్ కూడా ఉంటాయి, లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు ఉంటాయి అనమాట. మ్యారేజ్కి అయితే మనకి ఇక్కడికి వస్తే చాలు అన్ని రకాలుగా దొరుకుతాయి అనమాట బ్యాంగిల్స్. సో నేనైతే 2-3 సార్లు వచ్చాను. ఎక్కువగా ఇంట్లోకి సంబంధించిన ఐటమ్స్ కొన్ని అలాంటివి అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా బ్యాంగిల్స్ కూడా చూసారు కదా, ఎన్ని రకాలు డిఫరెంట్ డిఫరెంట్ టైప్లో అయితే ఉన్నాయన్నమాట. ఇంకా చెప్పులు కూడా అంతే, 100 రూపీస్, 200 రూపీస్, 300 రూపీస్ అలా రేంజ్ని బట్టి అయితే ఉన్నాయన్నమాట. కొంచెం లో ప్రైస్లోనే మనకి ఏదైనా దొరుకుతుంది ఇక్కడైతే. సో ఇక పిల్లలకి కావాల్సిన బట్టలు, ఇయర్ రింగ్స్ ఎనీథింగ్ మనకి ఎవ్రీ షాపింగ్ అయితే ఇక్కడ చేసేసుకోవచ్చు. అండ్ చార్మినార్ కూడా చక్కగా చూసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూసారు కదా, బెడ్షీట్లు కూడా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఈ బాక్స్ నిండా పెద్ద పెద్ద నెక్లెస్లు అయితే పెట్టారనమాట. 300 రూపీస్ అంటే ఏ బాక్స్ తీసుకున్నా కూడా 300 అంటున్నారు. బట్ అలాంటివి అయితే నేను వేయను, కానీ కొంతమంది పెద్ద పెద్దగా వేసే వాళ్ళకైతే బాగా సెట్ అవుతుంది అనమాట. ఒక ఫైనల్గా నడుచుకుంటా ఆల్మోస్ట్ అలా ఒక చార్మినార్ దగ్గరికి రీచ్ అవ్వడానికి మాకైతే అర్ధగంట పైన పట్టింది నడుచుకుంటానే, ఎందుకంటే జనం ఫుల్గా ఉన్నారనమాట. అలా అలా తోసుకుంటూ పక్కకి ముందుకు ముందుకన్నా అలా చిన్నగా వస్తున్నాను అనమాట. ఇంకా అప్పటికి నేను వీడియో తీసుకుంటా వస్తున్నాను. ఇంకా ఫైనల్గా కింద చూసారు కదా ఎలా పడేశారో అన్ని కవర్స్ అవి ఇవి అనేసి. ఫుల్ షాపింగ్ ఏరియా అనమాట చార్మినార్ అంటే. నైట్ టైం అయితే చాలా బాగుంటుంది. సో రంజాన్ టైంలో అయితేనే మనకి ఫుల్ డే ఓపెన్ ఉంటుంది, మిగిలిన టైంలో అయితే ముందుగానే వెళ్ళాలన్నమాట. సో ఇంకా వీడియో కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. చార్మినార్కి నాలుగు మూలలా కూడా ఎంత షాపింగే కనిపిస్తుంది అనమాట. ఇది చూసారు కదా, పర్ఫ్యూమ్ బాటిల్స్ ఎంత కలర్ఫుల్గా గ్లాస్లో పెట్టున్నాయన్నమాట. సో చూడటానికి చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి, వెంటనే కొనాలి అనిపించేటట్లు ఉన్నాయన్నమాట. చాలా చిన్న చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఉన్నాయి. సో ఇంక ఇదైతే మనం చార్మినార్కి అయితే దగ్గరగా వచ్చారనమాట. ఒక సైడ్ అయితే కన్స్ట్రక్షన్లోనే ఉందన్నమాట. చూస్తుంటే మనకి ఇంకా చెక్కలతో అంతా చేస్తూ ఉన్నారు వర్క్ అయితే. అక్కడ ఎప్పుడు చూసినా కూడా వన్ సైడ్ అయితే ఏదో ఒక వర్క్ జరుగుతూనే ఉంటుంది, ఎందుకంటే ఇది చాలా ఇయర్స్ బ్యాక్ కట్టింది కాబట్టి ఏదో ఒకటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తుంటే వాళ్ళు చేస్తూనే ఉంటారు అనుకోండి. సో ఇంకా ఫైనల్గా అయితే దగ్గరకు వచ్చాం. దగ్గరకు వస్తే మనకి ఇంకా షాప్స్ అయితే ఇంకా ఎక్కువ అవుతున్నాయి అనమాట. ఇంక ఇక్కడైతే మనకి 100 రూపీస్లో బ్యాగ్స్, లగేజ్ బ్యాగ్స్ అలాంటివి కూడా దొరుకుతూ ఉంటాయి అనమాట. ఇక్కడ చూడండి మంచిగా బెలూన్స్ పక్కన చార్మినార్ చూస్తుంటే నాకైతే చాలా బాగా అనిపించింది. అలాగే చూస్తుండిపోయాం అనమాట. జనం మాత్రం ఫుల్గా ఉన్నారు, ఎంత అంటే అంత ఫుల్గా ఉన్నారు అనమాట. మేము ఫస్ట్ టైం అనుకున్నాం రంజాన్ టైంలో రావద్దు అనేసి, కాకపోతే రంజాన్ టైంలో వస్తేనే మనకి ఫుల్ డే షాపింగ్ అంతా ఓపెన్లో ఉంటుంది. ఇంకా మిగిలిన టైంలో మనం ఇంటి దగ్గర నుంచి 10కి అట్లా బయలుదేరినా సరే వచ్చేసరికి అయితే మొత్తం క్లోజ్ అయ్యే ఉంటుంది. ఇంకా అలా దూరం నుంచి చూస్తే మనకు మక్కా మసీద్ అవన్నీ కనిపిస్తూనే ఉంటాయి అనమాట. చాలా బాగుంటుంది, ఒకసారి విజిట్ చేయండి చార్మినార్ నైట్ టైంలో, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇంకా మా గ్యాంగ్ అంతా డిస్కషన్ పెడుతున్నాం అనమాట, కేక్ కట్ చేయడానికి ట్యాంక్ బండ్కి వెళ్దామా, లేట్ అయిపోతుంది అది ఇది అనేసి. ఇంకా బట్ తర్వాత అయితే అందరం అనుకున్నాము మనం ట్యాంక్ బండ్కి వెళ్ళి కట్ చేసేసరికి 12 దాటిపోతుంది, ఇక్కడ చేద్దాం, అసలు చార్మినార్ దగ్గర ఎవరికి ఎప్పుడు చేయలేదు కాబట్టి మన వాళ్ళకి, సో ఇక్కడ కొత్తగా ప్లాన్ చేద్దాం అనేసి ఈ విధంగా అయితే ప్లాన్ చేసాం అనమాట. ఇక్కడ కప్పులు చూసాను, ఎంత మస్తు టెంప్ట్ అయ్యానండి, ఎంత డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో కప్పులు ఉన్నాయో. అండ్ ఇక్కడ వచ్చేసి బౌల్ సెట్స్ కూడా, ప్లేట్స్ కూడా తీసుకున్నాను. నాకు 6 ప్లేట్స్ వచ్చేసి 300 రూపీస్ పడింది అనమాట. ఫైబర్ ప్లేట్స్ చాలా బాగుంది క్వాలిటీ కూడా. ఇక్కడికి వచ్చామంటే చాలు కంపల్సరీగా కప్పులు, ఇలాంటి ఫైబర్ ప్లేట్స్, ఇంకా అలాంటి చిన్న చిన్న ఐటమ్స్ అయితే ఖచ్చితంగా కొనుక్కొని వెళ్తూ ఉంటాను అనమాట. ఇంకా బ్యాంగిల్స్ ఇవన్నీ అయితే మనకి ఏమన్నా పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ ఉంటేనే కొంటాం, కానీ ఇంకా నార్మల్గా అయితే ఎక్కువైతే తీసుకోను. సో ఇంకా చార్మినార్ నుంచి కొంచెం ముందుకెళ్తే మిలాన్ జ్యూస్ సెంటర్ అనేది ఉంటుందన్నమాట. చాలా ఫేమస్. చార్మినార్కి వచ్చిన వాళ్ళు కంపల్సరీగా ఇక్కడైతే జ్యూస్ కానీ స్వీట్ కానీ ఒకటి తీసుకొని తింటారనమాట. ఇక్కడైతే షాదుద్ మలై అనేసి ఒక స్వీట్ అయితే చాలా బాగుంటుంది. అంటే చాలా కూల్గా ఉంటుంది. దాంట్లో ఫ్రూట్స్ వేసి మరీ ఇస్తారనమాట. ఈ ఫ్రూట్స్ మనకి చిన్న చిన్న రెడ్ కలర్లో ఉంటాయి. వీటి పేరు ఏందో తెలుగులో ఏదో అంటారు, నాకైతే గుర్తులేదు కానీ. సో దీంతో అయితే చాలా బాగుంటుంది. ఇంకా సీతాఫల్ మలై అయితే ఇంకా బాగుంటుంది. అంటే మిక్స్డ్ ఫ్రూట్స్తో చేసింది కూడా బాగుంటుంది. మనకైతే వన్ ప్యాకెట్ ఇది వచ్చేసి బాక్స్ 120 రూపీస్ అంట. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగా అనిపించింది. మొత్తం మన కోవా స్వీట్ లాగా కోవాలో మనకి పాలు పోసి కొంచెం ఫ్రూట్స్ వేసి ఇచ్చినట్లే ఉందన్నమాట టేస్ట్. డెఫినెట్గా ఈసారి చార్మినార్కి వెళ్తే మాత్రం తప్పకుండా దీంట్లో అయితే ట్రై చేయండి. ఎవ్రీ వన్ ఎవరైనా ప్రతి ఒక్కరు అయితే ట్రై చేసి వెళ్ళాల్సిందే. ఇక్కడైతే లిచీతో ఒకటి తీసుకున్నాం అనమాట స్వీట్, అది కూడా బాగానే అనిపించింది. ఇంకా ఫైనల్గా అయితే కేక్ కటింగ్ టైం అయితే వచ్చిందనమాట. అప్పటికే 12 అయిపోతుంది. ఇంకా ఇదైతే కంప్లీట్గా చార్మినార్ వ్యూ అనమాట. ఇది కొంచెం ఫ్రంట్ సైడ్ నుంచి. సో ఇక్కడికి వస్తే బ్యాగ్స్ చూసారు కదండి ఎంత డిఫరెంట్గా ఉన్నాయి. ఇది ఒక వెరైటీగా సూట్ కేసులు, చిన్న చిన్న సూట్ కేసులు ఉంటాయి కదా, ఆ టైప్లో ఉన్నాయన్నమాట. అన్ని టైపు మనకి బ్యాగ్స్ అయితే కనిపిస్తున్నాయి. మంచిగా ఎక్కువ అయితే ముస్లిమ్స్ వాడే ఉంటాయి అన్నమాట. అంటే అందరూ వాడచ్చు, ఇంకా ముస్లిమ్స్కి ఎక్కువగా కొంచెం జిగేలు జిగేలుగా అనేవి ఇష్టం ఉంటాయి కదా, ఆ టైప్లో ఎక్కువ బ్యాగ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా కాలేజ్ వాళ్ళకు కూడా మంచిగా వేసుకునేటట్లు అన్ని రకాల బ్యాగ్స్ అయితే ఇక్కడ మనం తీసుకోవచ్చు. అండ్ బడ్జెట్ కూడా అంత హెవీగా అయితే ఉండదు చార్మినార్ దగ్గర, మనకి రీజనబుల్గానే ఉంటుంది. అండ్ మనం అక్కడైతే బేరం అయితే ఖచ్చితంగా ఆడాలన్నమాట. వాళ్ళు అన్న రేటే అంటారు, ఒకటికి రెండు సార్లు బేరం ఆడితేనే మనం అన్న రేటుకి అయితే ఖచ్చితంగా ఇస్తారు. సో అన్ని టైప్ ఆఫ్ షాపింగ్ అయితే ఇక్కడైతే చేసుకోవచ్చు. డ్రెస్సులతో సహా అన్నీ ఉంటాయి ఇక్కడికి లేడీస్ సంబంధించినవి. ఇంక ఇక్కడికి వచ్చామంటే మనం షాపింగ్ మొత్తం చేసేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట, కొంచెం అమౌంట్ తీసుకొచ్చుకున్నామంటే. సో ఫైనల్గా అయితే ఇదైతే చార్మినార్ దగ్గర హ్యాండ్ బ్యాగ్స్ వ్యూ అనమాట. ఇంకా సో ఇంకా ఇక్కడ నుంచి ఇంకా మా గ్యాంగ్ అంతా కేక్ కట్ చేద్దాం ఇంకా పదండి పదండి అంటున్నారు. ఈ బ్యాగ్ అయితే చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. బర్త్డే బాయ్ వస్తుండు. Ready, 1 2 3, surprise! Surprise! మనోడైతే అంత సర్ప్రైజ్ అవ్వలేదు. మేము సర్ప్రైజ్ ఇచ్చినందుకనే సర్ప్రైజ్ అవ్వరా అంటే వాడు అలా ఫేస్ పెట్టాడనమాట. ఆల్రెడీ మా ప్లానింగ్ అంతా వాడికి తెలిసిపోయే ఉంటుందిలే.
అసలు ఇదేంది దేశీకి వస్తే వచ్చింటే పండగ చేసుకునేవాడు కాదు.
దేశిక్ మస్తు
దేశిక్ గాడు.
దేశిక్ గారు మంచిగా పండగ చేసాడు, అందుకే తీసుకురాలే పండగ చేస్తాడు. రెడ్ వెల్వెట్ అంటే ఇక్కడ
రెడ్ వెల్వెట్ దొరకలేదు,
లేదు.
వెరైటీగా ఉంది పట్టు. Happy birthday to you. Happy birthday to you. Happy birthday dear Sai. Happy birthday To you. వెనకెళ్ళు. To you. Happy birthday to you. Happy birthday dear Sai. Happy birthday to చార్మినార్ దగ్గర బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడం అయితే చాలా వెరైటీగా అనిపించింది. మనం కేక్ కావాలంటే చార్మినార్ దగ్గరే పక్కనే బేకరీ ఉంటుందన్నమాట, దాంట్లో అయితే దొరుకుతుంది. మాకైతే ఆ విషయం తెలియక ఎంతో దూరం వెళ్ళైతే తీసుకొని వచ్చామన్నమాట. తర్వాత మేమైతే ఏ స్టాండ్ మీద అయితే కట్ చేస్తున్నాం, వాళ్ళు అక్కడికి వచ్చి మా దాంట్లో కొన్నారా కేక్ అన్నారు, లేదని చెప్పామన్నమాట. మా దాంట్లో అన్ని రకాల కేక్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి, అప్పుడు మంచిగా కట్ చేసుకోవచ్చు అని చెప్పారు. నెక్స్ట్ టైం ఎవరైనా మీరు సెలబ్రేట్ చేసుకోవాలంటే మనకైతే అక్కడే కేక్ అయితే దొరుకుతుంది, అన్ని రకాల ఫ్లేవర్స్తో అనమాట. సో ఫైనల్గా అయితే మా గ్యాంగ్ అంతా ఇలా సెలబ్రేట్ చేసేసుకొని ఇంకా నైట్ అయితే చక్కగా అయితే ఇంటికి వెళ్ళిపోయాం అనమాట. సో ఇంతకీ మా బర్త్డే సెలబ్రేషన్ ఎలా ఉంది, చార్మినార్ వ్యూ ఎలా ఉంది, షాపింగ్ ఏరియా ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంకా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. Thank you for watching. Bye bye.